నమస్తే మేడం. నమస్తే గురుగారు. తిరుపతి నుంచి మాట్లాడుతున్నాను నేను, పద్మజ అండి. మేడం వినిపిస్తా ఉందా? నన్ను మా సిస్టర్ జాయిన్ చేశారండి, సుజాత, గుంటూరు నుంచి. 1 మంత్ అయింది మేడం నేను జాయిన్ అయ్యి. నాకు స్పాండిలైటిస్ అని అనుకోని అసలు బాగా మెడ అసలు ఇటు తిప్పనిచ్చేది కాదు, ఇటు సైడ్ ఇటు సైడ్ తిప్పలేకపోయేదాన్ని బాగా. ఈ 1 మంత్ నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఎంఆర్ఐ తీయించుకోండి అని చెప్పున్నారు. కానీ నేను ఏ కాన్ఫిడెన్స్ తో చెప్పానో నాకే తెలియదు. నేను చేసుకొని యోగాలో జాయిన్ అవుతున్నానని మా పాపతో చెప్పేసి, ఈ 1 మంత్ చూస్తానమ్మా, నేను 2 మంత్స్ మందులు వాడమన్నారు. అయినా నేను మెడిసిన్స్ కూడా వాడకుండా యోగాలో చేరి నేను నాకు క్యూర్ అవుతుందని కాన్ఫిడెన్స్ తో నేను చేరాను. నాకు ఆ కాన్ఫిడెన్స్ నాకు నిజమైంది. నా నమ్మకమే నన్ను ఇది అసలు ఇప్పుడు బాగా నేను ఇటు సైడ్ కి బాగా బెండ్ అవుతోంది. నేను ఇటు సైడ్ ఎక్సర్సైజులు చేయగలుగుతున్నాను. బాగుందండి మేడం. గురువు గారికి చాలా thanks అండి. నేను చాలా రోజుల నుంచి జాయిన్ అవుదాం అనుకుంటున్నాను. అది చెప్తారు కదా, మనకి యోగం ఉండాలి, ఆ టైం వచ్చినప్పుడు మనం అందరం జాయిన్ అవుతాము. మన ఆసనాలే మన ఔషధాలు అని నేను బాగా నమ్ముతున్నానండి. మనకి ఏ మెడిసిన్ తీసుకోకపోయినా ప్రతిరోజు క్రమం తప్పకుండా మన యోగాలో కనుక ఆసనాలు చేసి ఆ మెడిటేషన్ చేసుకొని ఈ నవగ్రహాలు ఇవన్నిటి గురించి కూడా సార్ మళ్ళీ విపులంగా అది చక్రాల గురించి కూడా చెప్తున్నారు. అసలు ఈ రోజు మనకి క్యాండిల్ తో చెప్పారు కదండి, త్రాటక క్రియ అనే ఆసనం అవన్నీ చెప్పారు కదా, అవి కూడా చాలా బాగుంది. కంటి సమస్యలు కూడా నాకు తెలిసి మీరు ఇంకా చెప్పటం వలన కళ్ళ సమస్యలు కూడా చాలా వరకు దూరం అయ్యి కళ్ళ జోడు కూడా నివారించే పరిస్థితి వస్తుందని నాకు ఇంకా నమ్మకం ఏర్పడింది. చాలా బాగా నేను ప్రతిరోజు ఎక్కడికన్నా వెళ్దామన్నా కూడాను క్లాస్ మిస్ అవుతానేమో అనేటువంటి ఆలోచనతో నాకు కంపల్సరీగా రోజు లేచి అటెండ్ అవుదామన్న ఆనందము ఉత్సాహంగా ఉందండి. పైగా అంతకుముందు ఏ పని చేద్దామన్నా కొంచెం బద్ధకంగా ఉండేది, చేద్దాం చేద్దాం అనిపించేది. ఇప్పుడు ఈ నెల నుంచి కూడా మరి అది ఎట్లా అవుతుందో తెలియటం లేదు, కానీ కొంచెం బాగా ఉత్సాహంగా పని చేద్దాం అనేటువంటి స్థితికి నేను వచ్చాను. ఎప్పుడు పడుకుందాం పడుకుందాం అనిపించేది, కానీ ఇప్పుడు మాత్రం బాగా హుషారుగా ఎక్కడికి అన్ని చోట్లకి వెళ్దాం హుషారుగా ఉంది అనేటువంటి ఇదిలో కూడా నేను ఉన్నానండి. చాలా నాకు మా చెల్లెలకు కూడా thanks చెప్తున్నాను. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మ. నమస్తే.